అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా ఉంది, సరుకులు ఎన్ని వచ్చినాయి, ఏసీలో సరుకులు శాంపిల్స్ ఎన్ని పెట్టారు, ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో తెలుసుకుందామండి. దానితోడు కొన్ని రకాలకి, కొన్ని మిర్చి రకాలకి కొంచెం మూమెంట్ అయితే బాగుంది, క్వాలిటీలు ఉంటే ధరలు కూడా కొద్దిగా బాగానే ఉంది. ఆ రకాలు ఏ రకాలు ఏ విధంగా జరిగింది అనేది వీడియో తెలుసుకుందాం. ముందు డేట్ చూసుకుంటే జూలై 31, 2025, ఈరోజు గురువారం. సరుకులైతే బయట ఇతర ఏసీల నుండి, బయట ఏసీలు ప్రకాశం, పల్నాడు అటువైపు నుండి దగ్గర దగ్గరగా 16,666 మిర్చి బస్తాలు యార్డ్లోకి బస్తాలు మొత్తం అమ్మకానికి అయితే రావడం జరిగింది. ఏసీ శాంపిల్స్ అయితే ఒక 40 నుంచి 50 వేలు ఏదైనా కొంత స్టాకులు ఉన్నాయి ఈరోజు. సరే, ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా రైతు సోదరులు లైక్ చేయటం మర్చిపోద్దండి, నాకు సపోర్ట్ చేయండి, నలుగురు షేర్ చేయండి. ముందుగా కర్నూలు డీడీ చూసుకుంటే డీలక్స్ క్వాలిటీకి అయితే సేల్స్ పరంగా బాగుందండి. డీలక్స్ క్వాలిటీలు 13,000 కాడించి పైన 13,500 లోపు జరుగుతున్నాయి. సూపర్ అయితే ఎక్సలెంట్ క్వాలిటీలు ఎక్కువగా 13 నుంచి 13,200, 13,400, 13,500. 341 కూడా మంచి క్వాలిటీ ఉంటే డిమాండ్గానే ఉందండి. నేను చూసిన ఈరోజు మార్కెట్ ధర కొన్ని రకాలు కూడా తర్వాత నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. డీలక్స్లు, సూపర్లు, సూపర్ డీలక్స్లు 14 నుంచి 14,500 డీలక్స్ అండి. 341 దేశవాళి భద్రాచలం ఎట్లా 13,500 నుండి 14,000 లోపు జరుగుతాయి. దేశవాళి టైప్ అయితే 14,500 జరిగిందండి 341. నిన్న కూడా మార్కెట్ కూడా ఇంతే ఉంది వాస్తవంగా చెప్పాలంటే. ఇంకా నెంబర్ 5 విషయానికి వస్తే నెంబర్ 5 కూడా 14,000 దాకా జరుగుతుంది మార్కెట్లో డీలక్స్ క్వాలిటీలు. సరే, మన కింద రేటు 341 కానీ నెంబర్ 5 కానీ కింద రేటు అంటే మీడియం క్వాలిటీలు 10,000 కాంచి మొదలవుతున్నాయి ఇవి. తర్వాత రకం ఈ సీడ్ రకాలకు కొంచెం సేల్స్ పరంగా బాగుంది, డీడీ కానీ 341 నెంబర్ 5. ఇంకా బ్యాడ్గి విషయానికి వస్తే అటు 355 బ్యాడ్గి, సింజెంటా బ్యాడ్గి ఇంచుమించుగా ఒకే విధంగా మార్కెట్ ధరలు అయితే జరగటం జరుగుతుంది. మార్కెట్ ధర చూసుకుంటే ఇటు 9,000 కాడించి మీడియం క్వాలిటీలు జరిగితే ఈ సంవత్సరానికి, పోయిన సంవత్సరం ఏమి ఎంతమంది సంవత్సరం కాదండి, 7, 8, 9 ఈ బిఎఫ్ రకాలన్నీ కూడా క్వాలిటీ తిరగకుండా ఉంటే 9,000 ఆ పైన. ఇవన్నీ కూడా క్వాలిటీని బట్టి 9,000 కాంచి మొదలై 12 నుంచి 12,200, 300, 5 రూపాయల దాకా జరుగుతుందండి. అటు సింజెంటా బ్యాడ్కి కానీ 355 బ్యాడ్కి కానీ 2043 అడుగుతున్నారండి. క్వాలిటీ ఉంటే 12,500 నుంచి 13,000 అండి టాప్ 2043. ఎక్కడన్నా ఒక లాటు అరలాటు ఏమండి 13,000 పైన జరిగింది అంటే ఒక లాటు అరలాటు ఏదైనా చిన్న లాటు 10 బస్తాలు 20 బస్తాల లోపు అయితే ఒక లాటుగా ఒక 50 బస్తాలు కానీ 100 బస్తాలు కానీ అయితే 13,000 దాకా జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి 2043. తర్వాత రకాలు మన తేజ మార్కెట్. తేజ మార్కెట్ ముందుగా రైతు సోదరులకి ఏంటంటే ఈ మార్కెట్లో ప్రస్తుతానికి ఉన్న మార్కెట్లో రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ కొద్దిగా క్వాలిటీ ఉన్న డీలక్స్ మిర్చి మార్కెట్లో పెట్టలేదండి. సరే పెట్టలేదు, మామూలుగా ఎట్ట జరుగుతుందని చూస్తే 13,700. ఎక్కడన్నా ఒకటే అర 8 రూపాయలు కూడా వేశారండి. అది కొద్దిగా మచ్చులైతే కానీ కొద్దిగా మార్కెట్ ఒక్కోసారి వ్యాపారస్తులు క్యాన్సిల్ అవుతుంటుంది, ఒక్కోసారి రైతు కూడా ఇప్పుడు ఏమన్నా తర్వాత చూస్తాననేది కూడా జరుగుతుంటుంది వ్యాపార రీత్యా. అట్లా 7 రూపాయలు ఎక్కువగా జరిగితే ఎక్కడన్నా ఒకటి అయితే 8 రూపాయలు అయితే 1-2 లాట్లు జరిగినాయి. అంటే 1-2 లాట్లు కదా, అక్కడక్కడ మాత్రమే 7 రూపాయలు మాత్రం పక్కాగా జరుగుతున్నాయండి. 35, 36, 37 తేజ. ఇంకా 334 కూడా సూపర్ 10 అయితే సేల్స్ పరంగా బాగుంది. సేల్స్ ఉన్న ప్రకారం అయితే డీలక్స్ క్వాలిటీ అడుగుతున్నారు. సూపర్ 10 కూడా 13 నుంచి 13,500 జనరల్గా 13,000 దాకా జరుగుతున్నాయి. మన సేల్స్ ప్రకారంగా మార్కెట్లో చూసుకుంటే అటు 10,000 కానిచ్చి 12,000, 12,500 అంటే అటు మీడియం, మీడియం బెస్ట్, బెస్ట్లు ఆ మార్కెట్లు ఈ అధికంగా ఉన్నాయి. ఎట్లాగా బిఎఫ్ రకాలు, సిఎఫ్ రకాలు కర్నూలు వైపు, కర్ణాటక వైపు అయితే ఆ 7,000, 8,000, 9,000, 9,000 రంగు తిరగని, 7,000, 8,000 కొంచెం రంగు తిరిగినాయి. ఈ విధంగా జరుగుతుంది. తర్వాత మనకి బుల్లెటు, బంగారం ఇవి కూడా 12 నుంచి 12,500 డీలక్స్లు. స్టార్టింగ్ ప్రైస్ చూసుకుంటే సైజు తక్కువ రంగులు ఉంటే 9,000 కానీ జరుగుతుంది. 9, 10,000 కానించి 12 నుంచి 12,000 దాకా అయితే అమ్మకాలు జరుగుతున్నాయండి. ఇంకా రోమీ కూడా డీలక్స్ క్వాలిటీ ఉంటే 13,000 అండి. డీలక్స్ క్వాలిటీ ఉంటే మొన్నటిదాకా పోయిన వారం కూడా 12,600, 700, 800 వేసినాయి. ఇలా డీలక్స్ ఉంటే చూపించండి, 13,000 మార్కెట్ ఇస్తాం. నిన్న కూడా జరిగినాయి డీలక్స్ అయితే, మంచి డీలక్స్ అయితే 12,800, 12,900, 13,000. షార్క్ కూడా 12,500 జరుగుతుందండి డీలక్స్. 9,000 కాడి నుంచి మీడియం 11,000 దాకా మీడియం, మీడియం బెస్ట్లు 11 నుంచి 12 బెస్ట్లు, 12 నుంచి 12,500 డీలక్స్ అండి. షార్కు 12,500 వేశారు. ఆ క్వాలిటీ కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. తర్వాత ఆర్మూర్ విషయానికి వస్తే సేల్స్ పరంగా కూడా కొంచెం మార్కెట్ ఆర్మూర్ అడుగుతున్నారు. సేల్స్ కూడా బాగుంది. క్వాలిటీ ఉంటే 11,000 టాప్. డీలక్స్ క్వాలిటీ ఆర్మూరు 11,000 జరిగిందండి మార్కెట్లో. 10,800, 900, 11,000.
ఇవి 9,000 కానీ జరుగుతున్నాయి. ఇంకా 273 కుబే కూడా 12 నుంచి 12,500, 8,000 కాంచి 9,000 కాడి నుంచి. రంగు తిరిగితే కొంచెం రంగు, ఎందుకంటే బిఎఫ్ రకాలు రంగు తిరిగినాయి, కొద్దిగా సేల్స్ బాగలేదండి. తక్కువ అడగటం, సేల్స్ కూడా అంతగా లేదు. రంగు తిరగకుండా ఉండా సైజు తక్కువైనా సీడ్ రకాలు కొంచెం సేల్స్ పరంగా బాగానే ఉంది మార్కెట్. అంటే సేల్స్ బాగుంది. ధర 1 రూపాయి 2 రూపాయలు తక్కువ జరిగినా ఎక్కువ జరిగినా సేల్స్ పరంగా ఈ విధంగా అయితే ఎరుపు రకాలు ఈ విధంగా ఉంటాయి. క్లాసిక్ కూడా క్వాలిటీ ఉంటే 10,500 జనరల్గా జరుగుతుంటే, క్వాలిటీని బట్టి సైజు ఉండి బాగుంటే 12,700, 10,700, 800, 11,000 దాకా జరుగుతుంది. క్లాసిక్ బాగా బద్ద టైప్ డబల్ పట్టి. ఇది ఈ విధంగా అయితే ఈరోజు ఎరుపు రకాలైతే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. కొంతమంది కామెంట్ రూపంలో ఎల్లో మిర్చి అట్టుందని చెప్పి పడుతున్నారు. పెద్దగా క్వాలిటీ ఎల్లో మిర్చి అయితే 18,000 19,000 అటు మీడియం బెస్ట్లో జరుగుతున్నాయి. క్వాలిటీ ఉన్న మిర్చి మాత్రం కానరాట్లేదండి. 24,000 పైన జరుగుతుంది మార్కెట్. క్వాలిటీ ఉంటే ఒరిజినల్ ఎల్లో అయితే ఇవి. ఇంకా తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే 5,500 6,000 కానించి 7,000 7,500. మంచి కలకలుపుల తాళ్ళు అయితే 1 రూపాయి 2 రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది. 34 తాళ్ళు 3,000 కానించి 4,000 4,500 5,000 దాకా జరిగితే, షార్క్ తాలు ఇవైతే షార్కు ఈ తాళన్నీ కూడా అటు 4,000 5,000 6,000 దాకా జరుగుతున్నాయి. బ్యాడిగ తాలు 3,000 కానించి 4,000 4,500 5,000 లోపు జరుగుతాయి. ఈరోజైతే గుంటూరు మార్కెట్లో జూలై 31 గురువారం నాడు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. తర్వాత హైయెస్ట్ మార్కెట్లో ఏసీల కాడికి వెళ్ళి కొన్ని రకాలు రైతు సోదరులకి వీడియో ద్వారా తెలియజేస్తాను, షార్ట్ వీడియో ద్వారా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.